Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నిన్నట్లాగా ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా ధరలు, స్టాక్ అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 22వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు కొద్దిగా పెరిగింది ఫ్రెండ్స్. నిన్న మొన్న పండగలు అయిన దానివల్ల స్టాక్ కొద్దిగా తక్కువగా వచ్చింది. ఈ రోజు అయితే కనుక మామూలుగానే వచ్చింది స్టాకు. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. పీజీఆర్ టీవీఎస్ మండి చూసుకుంటే కనుక కొద్దిగా మా సరుకు అనేది ఎక్కువగానే వచ్చింది. తర్వాత ఇంకా కొన్ని మండీల్లో మామూలుగానే వచ్చింది. అంటే భారీగా అంటే భారీగా ఏం పెరగలేదు, కాకపోతే ఒక 5%, 10% స్టాక్ అనేది పెరిగిందన్నమాట. అలాగే నిన్న చూసుకుంటే 700 వరకు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. టాప్ ధర అయితే నిన్న 700 అయితే పడింది. ఇంకా ఇప్పుడు ధరలు స్టార్ట్ అవ్వలేదు. ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈరోజు ఎలా ఉంటాయో చూద్దాం. Thank you for watching.